పెద్దాయన నమస్తే, మీ పేరు?
గంగాధరరావు బీరో పనిచేస్తున్నాడు.
ఏం చేస్తుంటారు పెద్దాయన? ఏ ఏరియా మీది? ఏ నియోజకవర్గం?
మాది మహాంతిపురం యాభై డివిజన్,
ఏ నియోజకవర్గం?
పశ్చిమ నియోజకవర్గం.
పశ్చిమ నియోజకవర్గం. ప్రజలు మళ్ళీ ఎవరి పాలన కోరుకుంటున్నారంటారు అసలు?
మీకు మాకని మీకే బాగా తెలుసు కాబట్టి మీకు చెప్పాల్సింది ఏంటంటే పబ్లిక్లో బాగా వస్తుంది. ఏ jagan కంటే చంద్రబాబు పాలన బాగుంది. అమ్మ పిల్లలకి కానీ ఏదైనా చదువుకోవడానికి చేయడానికి కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ కాలేజీ వాళ్ళు కానీ రెండు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు చంద్రబాబు గారు ఉన్నప్పుడు కాలేజీ కుర్రోళ్ళకి అది లేకుండా చేశాడు. వచ్చేటప్పుడు కూడా లేకుండా చేశారు. అమ్మఒడి అని చెప్పి కొంతమందికి కొంతమంది ఇవ్వట్లేదు. ఆడవాళ్ళు కూడా అలా చాలా గందరగోళ పరిస్థితి నెలకొంది. చెప్పండి.
ఏంటి బాబాయ్, మరి మీ పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే బీజేపీ కూటమి నుంచి సుజనా చౌదరి గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి ఆసిఫ్ గారు పోటీలో ఉన్నారు. మీ ప్రాంతంలో ఎలా ఉంటుందంటారు పోటీ? ఎవరు గెలిస్తే బాగుంటుంది?
పశ్చిమ నియోజకవర్గం నూటికి తొంభై పర్సెంట్ చౌదరి గారికి గెలుపు కనపడుతుంది, ఖాయం అవుతుంది, ఖాయం కనపడుతుంది. జనాల్లో కూడా అలాగ ఉంది. ఎందుకంటే రాజ్యసభ రాజ్యసభ మెంబర్గా చేశాడు, మంత్రిగా చేశాడు కేంద్రంలో. అందుకే ఆయనకు అనుభవం గల మనిషి కాబట్టి అని చెప్పి అందరూ అదే అదే ఆలోచనలో ఉండి చేస్తున్నారు.
అంటే లోకల్ వ్యక్తి, నాన్ లోకల్ వ్యక్తి అని చెప్పేసి కూడా ప్రచారం చేస్తున్నారు కదా.
నాన్ వెజ్ అంటే ఆయన కృష్ణా జిల్లా వాసేనండి. దాని గురించి మనం మాట్లాడే పని లేదు, సబ్జెక్ట్ లేదు. అన్ని జిల్లా అన్ని జిల్లాలు ఆయన చూసుకున్నాడు. అంత కేంద్రం మినిస్టర్ చేసినట్టుగా అన్ని జిల్లాలతో సంబంధం, అన్ని రాష్ట్రాలతో, అన్ని అన్ని దేశాలతో సంబంధం ఉంది కాబట్టి ఆయన చేసే వ్యక్తి అని చెప్పి అందరూ నమ్ముతున్నారు, నమ్మకంగా ఉంది. ఆయన అలాగే చూస్తున్నారు, అలాగే ఇచ్చిన మాట కూడా మాటిస్తున్నారు.
అసలు ఈరోజు మీ ప్రాంతంలో ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు బాబాయ్?
ఈ డ్రైనేజీ సంస్థ కొండ ప్రాంతంలో వాటర్ వాటర్ ప్రాబ్లం ఉందండి బాగా. చాలా ట్రాఫిక్ సమస్య ఒకటి ఉంది. దాని గురించి బాగా దాంట్లో ప్రజల్లో బాగా వెళ్ళింది. అది కూడా నా సాయశక్తి కృషి చేస్తానని చెప్పని హామీ ఇచ్చారు.
గతంలో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు. అసలు ఎలాంటి న్యాయం చేయగలిగారు? మీ ప్రాంతాన్ని ఎంత మేర డెవలప్ చేశారంటారు?
వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు టైంలోనే ఆయన డెవలప్మెంట్ చేయలేదు కానివ్వండి, దేవస్థానం గుళ్ళో చాలామంది వాళ్ళ వర్గానికి న్యాయం చేసుకున్నాడు కాబట్టి ఇతర వర్గాలకు ఏమి చేయలేదు. అదే గత గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు ఉన్న ఉన్నప్పుడు దోబి ముసా ముసాఫిర్ ఖానాకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు సెలక్షన్ చేయించారు. ఆ టైంలోనూ జలీల్ ఖాన్ గారు ఎమ్మెల్యేగా ఉండి ఆ నిధులు కూడా ఆయన ప్రోత్సహించారు. ఆ రోజు ఇప్పుడు చెప్పడానికి విజయవాడలో ఉండడానికి విజయవాడలో పలానా చేశానని చెప్పి చెప్పడానికి ఏమీ లేదు. వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు
సార్, ఓవరాల్గా పోటీ ఎలా ఉంటుందంటారు ఈసారి? కూటమి ఒకవైపు, jagan గారు ఒకవైపు.
కోటి నూట అరవై సీట్లు గెలవచ్చండి. అది మాత్రం కంపేర్ సత్యం.
ఏంటి సార్, అసలు కూటమి గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుందంటారు రాష్ట్రానికి?
రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది ఏంటంటే నూటి తొంభై పర్సెంట్ ఇప్పుడే సగం అయిపోయిందండి. ఈ ఉన్న ఉన్న పాతి పర్సెంట్ కూడా ఫెయిల్ అయిపోయాడు jagan. jagan వాళ్ళు అవుతుందని చెప్పి అందరూ తెలిసిపోయింది.